చిత్తడి నేలల ప్రాంతంలో పరిరక్షణ, సుస్థిర పర్యాటక ప్రాంతాల అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. శనివారం ఫ్లెమింగో ఫెస్టివల్ two thousand twenty six సందర్భంగా శ్రీ సిటీలో ఏర్పాటు చేసిన చిత్తడి నేలల పరిరక్షణ మరియు సుస్థిర పర్యాటకం కార్యక్రమానికి Sri City M D Ravi Sannareddy, conservator of forest Selvam, పర్యాటక శాఖ ఆర్డీ రమణప్రసాద్, జిల్లా పరిశ్రమల శాఖ అధికారి చంద్రశేఖర్ రెడ్డి, ఏపీఐఐసి జెడ్ఎం విజయ్ భరత్ రెడ్డితో కలిసి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఫ్లెమింగో ఫెస్టివల్ను జనవరి పది, పదకొండు, పన్నెండు తేదీలలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఫ్లెమింగో ఫెస్టివల్లో పులికాట్ సరస్సు, నేలపట్టు పక్షుల సంరక్షణ కేంద్రం తదితర ప్రాంతాలలో తేమ భూముల పరిరక్షణను స్థానిక స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లాలనే లక్ష్యంతో ఈ ఏడాది ఫ్లెమింగో ఫెస్టివల్లో ప్రత్యేకంగా సాంకేతిక సమావేశం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. గత ఏడాది ఫ్లెమింగో ఫెస్టివల్ పండుగ కార్యక్రమంతో పోల్చితే ఈసారి సాంకేతిక అంశాలకు ప్రాధాన్యత ఇస్తూ పరిమిత సంఖ్యలో విశ్వవిద్యాలయాల విద్యార్థులు, అధ్యాపకులను శ్రీ సిటీలో జరిగిన కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పులికాటు సరస్సు, నేలపట్టు పక్షుల సంరక్షణ కేంద్రం చుట్టుప్రక్కల ఉన్న సమగ్ర పర్యావరణ వ్యవస్థ పరిరక్షణపై విపులంగా చర్చించడం జరిగిందని తెలిపారు. భారతదేశంలోని అతిపెద్ద మంచినీటి సరస్సులో ఇది ఒకటే అని, ఇక్కడ చాలా మంచి పర్యావరణ ప్రాంతం కలదని తెలిపారు. ఈ ప్రాంతానికి అక్టోబర్ నుండి మార్చి వరకు అనేక రకాల పక్షుల జాతులు ఈ ప్రాంతాలకు వలస రావడం జరుగుతుందని తెలిపారు. ముఖ్యంగా చేపల వేట మరియు ఇతర కార్యక్రమాలపై ఆధారపడి చాలా మంది మత్స్యకారులు తమ జీవనోపాధిపై ఆధారపడి జీవనిస్తున్నారని తెలిపారు. కావున ఈ పర్యావరణ ప్రదేశాలలో పరిరక్షణ, ఆర్థిక వ్యవస్థను సృష్టించడంతో పాటు సుస్థిర పర్యాటక రంగ అభివృద్ధి కూడా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలిపారు. ఈ చిత్తడి నేలలో పర్యావరణ వ్యవస్థను నాశనం కాకుండా సంతుల్యత ఉండేలా చూసుకోవాలని తెలిపారు. ఫ్లెమింగో ఫెస్టివల్ సందర్భంగా శ్రీ సిటీలో ఏర్పాటు చేసిన ఈ సదస్సుకు వివిధ ప్రదేశాల నుంచి వచ్చిన ఈ సెషన్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలను తెలిపారు.
I remember uh, Doctor Robin from I S E R, uh, and then uh, I T director himself uh, is a, I think, uh, uh, nature lover. He's a, I think he's a very active member of uh, uh, so many ecotourism groups, and also I think Chairman uh, Sri City Steve Raju garu also is quite an active member in uh, most of this uh, ecological concepts and work about uh, uh, this, the surrounding ecosystem, especially Pulicat ecosystem, who are uh, uh, for uh, I mean for aiding the cause of uh, wetland conservation. Then uh, uh, sir reached out to B N H S and they were kind enough to come here last time also. We wanted to showcase everything in this uh, Flamingo Festival. That's why uh, again for the s- straight second season also we have uh, ens- uh, we are uh, conducting this technical sessions in uh, Sri City premises. I once again thank all the Uh, delegates who have come from across the state and Canada. The focus was actually not on the flamingos or, or on the ecosystem, or like say uh, Nelapattu Bird Sanctuary or Pulicat or the flamingos or the entire ecosystem. There was not much focus on it. The focus was largely on doing some uh, maybe culturals and maybe doing some uh, uh, local economic activities, and then largely it was focused on uh, uh, entertaining the crowd through uh, different uh, cultural activities. So then um, I informed the Chief Minister's office. In fact, C M office also was like, uh, you are not focusing on the bird itself. <laughs> So then uh, I, I spoke to Selvam sir. Uh, he was uh, uh, industrialists and other people where uh, this entire landscape, uh, uh, keeping the core uh, uh, thing at its heart, we wanted to develop this system. That is our idea. So Honorable C M.
Conservator of forest మాట్లాడుతూ అటవీ శాఖ ద్వారా పర్యావరణ పరిరక్షణకు రాష్ట్ర ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుందని తెలిపారు. సమాజంలోని ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణకు కృషి చేయాలని తెలిపారు. గతంలో ఫ్లెమింగో ఫెస్టివల్లో వినోద కార్యక్రమాలకు ఎక్కువ ప్రాధాన్యం ఉండగా ఈసారి పక్షులు, తేమ భూములు, పర్యావరణ వ్యవస్థలు పరిరక్షణ కేంద్రం బిందువుగా తీసుకుని కార్యక్రమాలు రూపొందించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమాలను ప్రపంచ స్థాయి గుర్తింపునకు తీసుకువెళ్లేందుకు ప్రధాన ఉద్దేశమని తెలిపారు.
Last year we have almost recorded all the proceedings, and this year is a more technical session, so we have invited very, very limited. I think four five uh, university students from Tirupati region, they have joined uh, this session. I I T Tirupati and S V Venkateshwara University, I think from Nellore, from Pileru, so those university students, they have, along with the faculty, they have joined here. Uh, this may be not from your routine thing, so but it is very, very important. So every one of us has to, you know, contribute towards conservation of nature, conservation of environment, and then this protection of beautiful wetland, that major business hub in the state. So they are strongly supporting for the conservation activities by the forest department. So that is an idea. This festival not only, you know, to the local level, we have to take it to the international level, and we have to put this landscape in the global scale. That
Sri City M D మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ అంశాలలో యువత కూడా పాల్గొనాలని తెలిపారు. జిల్లా యంత్రాంగం కూడా విద్యార్థులకు పర్యావరణ పరిరక్షణపై మరిన్ని అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా మరింతగా అవగాహన పొందుతారని తెలిపారు. ఈ రోజు సదస్సులో చాలా మంది అధ్యాపకులు, విద్యార్థులు పర్యావరణ పరిరక్షణ అంశంపై చర్చించడం జరిగిందని తెలిపారు. భవిష్యత్తులో పరిశ్రమలు, విశ్వవిద్యాలయాల భాగస్వామితో మరింత విస్తృత స్థాయిలో సదస్సులు నిర్వహించాలని, సెమినార్లు నిర్వహించే అవకాశాలను జిల్లా అధికారులు పరిశీలించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో Flamingo festival two thousand twenty five documentary book ను conservator of forest Selvam, Sri City M D Ravi సన్నారెడ్డితో కలిసి జిల్లా కలెక్టర్ విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిశ్రమల శాఖ అధికారి చంద్రశేఖర్ రెడ్డి, ఏపీఐఐసి జెడ్ఎం విజయ్ భరత్ రెడ్డి, పలు విశ్వవిద్యాలయాల అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
And Nelapattu, my mother's Hometown was uh, uh, a small place, village called uh, Yokollu, which is Dorvasatra Mandal, which is neighboring to Nelapattu. My own village is in one of the hamlets of Pulicat Lake, so I've seen how uh, how it is getting deteriorated also over a period of time. Uh, so are the executives and employees, but that is also there is a reason weekend, they work only five days, weekend mostly holidays, they are all gone. And uh, with the university being here, I think the future years we should have mon- uh, much more participation. And uh, the I request these uh, the district authorities to see whether there is scope to do one seminar, not every year. The problem with there is enough time to plan these things better. We can motivate all the industries. And my preference is to have it in a weekday so that there will be more vibrancy.